హాయ్, హలో, నమస్తే. Welcome to PRG ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ సంవత్సరం తెలుగులో తొలిసారిగా నటించిన హీరోయిన్స్ వారు ఏ చిత్రాలలో నటించారో తెలుసుకుందాం.
Manushi Chhillar operation Valentine March 1, 2024. Yasha Shivakumar Ei Tharuvai March 15, 2024. Bhumika Shetty షరతులు వర్తిస్తాయి మార్చి 15, 2024. Preity Mukhundhan Om Bheem Bush March 22, 2024. Janhvi Kapoor Devara April 15, 2024. Sreeleela Pratinidhi 2 April 25, 2024. Athira Raj Krishnamma May 10, 2024. Nayana Sarika Gam Gam Ganesha May 15, 2024. Pankhuri Gidwani love Mouli June 7, 2024. Anna Chen కల్కి జూన్ 27, 2024. Deepika Padukone కల్కి జూన్ 27, 2024. Bhagyashree Borse mister Bachchan August 15, 2024. Tanvi Raj కా అక్టోబర్ 31, 2024. రుక్మిణి వసంత్ అప్పుడో ఇప్పుడో ఎప్పుడో నవంబర్ 8, 2024.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.